మిత్రులారా, ఈరోజు మనం రాష్ట్ర కార్యదర్శి కమ్ పార్లమెంటు ఇన్ఛార్జి గారు, పార్లమెంట్ మహబూబాబాద్ పార్లమెంటు DARLA SHIRARAJU గారితో ఉన్నాం. వారిని కొన్ని అడిగి కొన్ని ప్రయత్నం కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, అసలు యాక్చువల్గా మేము మేము ఇంటర్వ్యూ చేయడానికి కారణం ఏంటిదని అంటే, bjp ఏదైతే మతాల మీద ఆధారపడి రాజకీయాలు నడుపుతున్న పార్టీ bjp పార్టీ పూర్తిగా రాజ్యాంగాన్ని మారుస్తాం, దాన్ని సవరణలు కాదు రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మన మీరు మీ అంటే బహుజన్ సమాజ్ పార్టీ రాజ్యాంగమే ధ్యేయంగా, రాజ్యాంగమే మేనిఫెస్టోగా ముందుకు పోతున్న పార్టీ, దీని గురించి మీరు ఎట్లా స్పందిస్తారు?
ప్రజలందరికీ నమస్కారం. నిజమే, భారతీయ జనతా పార్టీ మళ్ళొకసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము భారత రాజ్యాంగాన్ని మారుస్తాం. మాకు మూడు వందల నుంచి మూడు వందల డెబ్బై సీట్ల నుంచి నాలుగు వందల సీట్లు ఇవ్వండి, మేము ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పేసి వాళ్ళు పదే పదే బహిరంగ సభలలో చెప్తున్నారు. గతంలో అనంతకుమార్ హెగ్డే గారు చెప్పడం జరిగింది. అట్లా చాలామంది bjp లీడర్లు చెప్తా ఉన్న నేపథ్యంలో పూట bjp పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు కానీ లేదంటే ఈ దేశ ప్రధాని మోడీ గారు ఎక్కడ కూడా ఖండించడం లేదు. అంటే దీన్ని బహుజన్ సమాజ్ పార్టీ నిజంగానే భారత రాజ్యాంగాన్ని bjp మారుస్తుంది అనేటువంటి విషయాన్ని అయితే మేము బలంగా నమ్ముతా ఉన్నాం. ఆ రకంగా ప్రయత్నాలు కూడా, కుట్రలు కుతంత్రాలు కూడా bjp పార్టీ అనేక రాష్ట్రాలలో షిండేలను తయారు చేసి, మహారాష్ట్రలో ఎట్లయితే అక్కడ జేడీఎస్, Congress, BSP ప్రభుత్వాన్ని కూలగొట్టి ఆ తర్వాత కేంద్ర మన కర్ణాటకలో ఎట్లయితే కూలగొట్టడం జరిగిందో అదే రకంగా మహారాష్ట్రలో కూడా మరి ఉద్ధవ్ థాక్రే మా శివసేన ప్రభుత్వాన్ని కూలదోసి షిండేని తయారు చేసింది. అదే రకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా చేయడం కోసం ప్రయత్నం చేస్తుంది. గతంలో మరి ఆ రాజస్థాన్లో కూడా చేసినటువంటి దాఖలాలు మనందరం చూసినాం. అయితే బహుజన్ సమాజ్ పార్టీ మరి పూలే అంబేద్కర్ ఐడియాలజీ, అదేవిధంగా కాన్షీరామ్ గారి పని విధానంతో పాటు BSP ఎన్నికల మేనిఫెస్టోని భారత రాజ్యాంగాన్ని అమలు చేయడం. సో ఈ భారతదేశంలో Congress కాదు, bjpకి ప్రధానమైన శత్రువు BSP. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ bjp పార్టీని బొందబెట్టడం కోసం కేంద్రంలో, ఉత్తర భారతదేశం లోపట మొత్తం భారతదేశంలో సోదరి మాయావతి గారి నాయకత్వం లోపట మేము కూడా ఒక వంద మంది ఎంపీలను గెలిపించడం కోసం భారతదేశంలో ఉన్నటువంటి సుమారు అన్ని పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసి bjp ప్రభుత్వాన్ని గద్దెను ఎక్కనీయకుండా మరొకసారి అడ్డుకునేందుకు బహుజన్ సమాజ్ పార్టీ నాయకురాలు మరి మాయావతి గారి ప్రధానమంత్రి అయ్యి మరి రాజ్యాంగాన్ని కాపాడడం కోసం మరి ఈ పార్లమెంట్ ఎన్నికలలో తలపడతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను.
అదే సార్, ఒకే విధంగా మనకు మొన్న పేపర్ స్టేట్మెంట్ చూసుకుంటే మోహన్ భగవత్ ఏదైతే ఆర్ఎస్ఎస్ చీఫ్ ఉన్నాడో ఆయన ఇప్పుడు రాజ్యాంగాన్ని ముట్టుకుంటే మనకు అంత గెలవలేము, లేకపోతే మన రాజ్యం మన మన గవర్నమెంట్ స్థాపించలేము. కాబట్టి మీరు సైలెంట్గా చూడండి, సైలెంట్గా మనం మన ఏవైతే రాజ్యాంగ సవరణలు ఉన్నాయో అవి చేసుకుందాం, కానీ మీ ఇప్పుడు రాజ్యాంగం జోలికి వెళ్ళొద్దని చెప్పిన అంత పవర్ ఉన్నదంటారా రాజ్యాంగానికి?
అవును, రాజ్యాంగం అనేటువంటిది ఈ భారతదేశం లోపట మన భగవద్గీత కంటే, బైబిల్ కంటే, ఖురాన్ కంటే కూడా చాలా బలమైంది. ఎందుకంటే ఈ మూడు పవిత్రమైనటువంటి గ్రంథాలు నడిపిస్తున్నటువంటి ఏకైక గ్రంథం కూడా మరి భారత రాజ్యాంగమే. ఈ భారత రాజ్యాంగాన్ని మరి ముట్టుకుంటే రద్దు చేస్తామనంటే ఇప్పటికే భారతదేశంలో సమీకరణాలు మారుతూ ఉన్నాయి. అంబేద్కరైట్లు, పూలే అభిమానులు అందరూ కూడా మరి రాజ్యాంగాన్ని రక్షించుకోవడం కోసం మేధావులు, చదువుకున్నటువంటి యువతి యువకులు కూడా ఇప్పటికే చాలామంది కూడా మరి bjp మీద మరి యుద్ధం చేయడానికి సిద్ధమైనటువంటి విషయాన్ని ఇంటెలిజెన్స్ సమాచారం ద్వారా అర్థం చేసుకున్నటువంటి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు మరి ఆ రకంగా దీన్ని సవరిద్దాం అనేది చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా మొన్న కొద్ది రోజుల క్రితం తెలంగాణకు ఎంపీ ఎన్నికలలో ప్రచారానికి వచ్చినటువంటి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు మరి bjpకి అధికారం ఇస్తే ముస్లింల యొక్క రిజర్వేషన్లను రద్దు చేస్తాము, ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇస్తామని చెప్పేసి చెప్తున్నటువంటి ఆయన కేవలం ఎన్నికల స్టంట్గా మాత్రమే ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే గతంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లను ఉన్న వాటిని పెంపొందించకుండా, ఉన్న వాటిని పూర్తి స్థాయిలో అన్ని రంగాలు అమలు చేయకుండా ఈడబ్ల్యూఎస్ కోటాని తీసుకొచ్చి ఓసీలకు పది లక్షల సమా వార్షిక ఆదాయాన్ని తీసుకొచ్చి వాళ్లకు రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కడుపు కొట్టి వాళ్లకు ఓసీలకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాడు. మరి అట్లాంటప్పుడు మరి బహుజనుల కోసం అమిత్ షా చెప్పినటువంటి మాట ఎట్లా పరిగణలోకి తీసుకుంటాం? కాబట్టి ఖచ్చితంగా మోహన్ భగవత్ చెప్పేదే మరి మోడీ చేస్తూ ఉన్నాడు. మోడీ ఏదైతే అనుకుంటా ఉన్నాడో గదే అమలు చేద్దామని చెప్పేసి ఆర్ఎస్ఎస్ చీఫ్ తోటి చెప్తా ఉన్నాడు తప్పితే వీళ్ళిద్దరు వేరు వేరు కాదు. ఒకరు అట్లా అంటా ఉన్నారు, ఒకరు ఇట్లా అంటా ఉన్నారు. మొత్తానికైతే వాళ్ళకు ఉన్నటువంటి లోపాయికారికైనటువంటి లక్ష్యం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలి. ఏదైతే రాజ్యాంగం అమల్లో రాకముందు మన బహుజన ప్రజలు ఎస్సీ ఎస్టీ బీసీలు మరి మూతికి ముంత ముట్టికి తాటా కట్టుకొని చదువు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, వ్యాపారాలు లేకుండా, ఇండ్లు లేకుండా, భూములు లేకుండా, మరి రాజకీయాల్లో పనిచేయకుండా ఏ రకంగా దుర్భేద్యమైనటువంటి పరిస్థితులు బ్రతికినరో అదే పరిస్థితి మళ్ళీ తీసుకురావడం కోసం bjp కంకణం కట్టుకొని పనిచేస్తున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. దీన్ని అడ్డుకోవడం కోసమే బహుజన్ సమాజ్ పార్టీ మరి మాయావతి గారి నాయకత్వంలో నిరంతరం కృషి చేస్తూ ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఓకే అన్న, అదేవిధంగా మనం రాజకీయ పరిస్థితులు చూసుకుంటే, దేశ రాజకీయ పరిస్థితులు చూసుకుంటే అటు bjpకి కావాల్సినంత మెజారిటీ ఇప్పటికీ ఉన్నది. అదేవిధంగా ఈసారి నాలుగు వందల సీట్లు, మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తా అంటుంది. అదే దీనికి ఆల్టర్నేట్గా మనకు Congress ఉన్నది. Congress ఆల్రెడీ ఇండియా కూటమిలో సంథింగ్ ముప్పై ముప్పై ఎనిమిది పార్టీలు ఉన్నాయి. వాటితో పాటు BSP తోడైతే మీరు రాజ్యాంగాన్ని తొందరగా రక్షించే, అంటే మీరు సొంతంగా కాకుండా ఈ కూటమిలో చేరితే తొందరగా రక్షించుకుంటాం, లేకుంటే రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం అనే ఈ ఇది మీరు ఎట్లా చూస్తున్నారు దీన్ని?
అయితే ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మనం ఉన్నాం కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఎంపీ ఎమ్మెల్యేలు, ముఖ్యంగా ఎంపీలు BJP పార్టీకే పోతా ఉన్నారు. లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో Congress పార్టీ నుంచి గెలిచినటువంటి ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ వాళ్ళు కూడా BJP పార్టీలకే పోతా ఉన్నారు. అట్లాంటప్పుడు Congress బీఆర్ఎస్ను గెలిపించి బీజేపీకి సంఖ్యాబలాన్ని పెంచడం కోసమే వీళ్ళు గెలిపిస్తూ ఉన్నారు తప్పితే వీళ్ళు ఏదో రాజ్యాంగం రక్షించేటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి మేమేమంటున్నామంటే Congress ఇండియా కూటమిలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది పార్టీలు కావచ్చు, అవి వంద పార్టీలు కావచ్చు, ఆ పా ఆ ఇండియా కూటమికి ప్రత్యామ్నాయం బహుజన్ సమాజ్ పార్టీ. ఇప్పుడు జరిగేటువంటి ఎంపీ ఎన్నికలు BJP వర్సెస్ బీఎస్పీగానే చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు చూడొచ్చు, ఉత్తర భారతదేశంలో పూట బహుజన్ సమాజ్ పార్టీ సభలకు, మాయావతి గారి సభలకు, తర్వాత ఆకాశ్ ఆనంద్ గారి సభలకు లక్షలాది మంది ప్రజలు, మహిళలు, యువతి యువకులు, చదువుకున్నటువంటి వాళ్ళు, వృద్ధులు అందరూ కూడా వచ్చి జేజేలు పలుకుతున్నటువంటి పరిస్థితి మీరు చూడొచ్చు. కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్కు కనుక ప్రజలు ఓట్లేస్తే వాళ్ళందరూ కూడా మళ్ళీ బీజేపీకిలే పోతారు. రాజ్యాంగాన్ని రద్దు చేయడం కోసం లోక్సభలో మరి వాళ్ళ పార్టీకి సంబంధించిన స్పీకరు మరి తీర్మానం ప్రవేశపెడితే దానికే ఓటేస్తారు తప్పితే ఇంకో దీనికి కాదు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మరి లోక్సభలో మెజారిటీతో పాటు బీజేపీకి రాజ్యసభలో కూడా మెజారిటీ రాలేదు కాబట్టే మరి వాళ్ళు ఇంతవరకు రాజ్యాంగం రద్దు చేయలే. లేకపోతే రాజ్యసభలో కూడా మెజారిటీ వస్తే ఖచ్చితంగా రద్దు చేసేటోళ్ళు. కాబట్టి వాళ్ళు అదే చెప్తా ఉన్నారు పదే పదే, ఎంపీలు ఎక్కువ నాలుగు వందల సీట్లు కనుక గెలిపిస్తే రాజ్యసభ ఈజీగా ఈజీ అవుతుంది వాళ్ళకు, అందులో మెజారిటీ తీసుకురావడం కూడా. కాబట్టి వాళ్ళు పదే పదే కోరుతా ఉన్నారు నాలుగు వందల సీట్లు ఇవ్వండి అని చెప్పేసి.
అదే అన్న, ఇంకొక విషయం మనం మాయావతి గారి గురించి ఆలోచించుకుంటే ఆమె మీదనే అసలు ఈడీ IT కేసులు, ఆ ఛార్జ్ షీట్లు పోయినాయి. ఆమె BJP ఏదైతే అస్త్రాలుగా ఉపయోగిస్తుందో వాటి నిర్ వాటి నిర్బంధనలో ఉన్నది ఆమె. అందుకే దేశం మొత్తంలో అంత పెద్ద ఎత్తున అంటే డౌన్ఫాల్ అయిందని చెప్పి రాజకీయ విశ్లేష విశ్లేషకులు అంటారు. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు Congress, BJP, ఇతర ప్రాంతీయ పార్టీలు ఓటుకు నోటు ఇవ్వడం, మద్యాన్ని పంచడం ఓట్లకు, ఇవన్నీ చేస్తాయి. బహుజన్ సమాజ్ పార్టీ ప్రజల దగ్గరనే ఓటు తీసుకొని ప్రజల దగ్గరనే నోటు తీసుకొని ప్రజల కోసమే పనిచేసేటువంటి ఏకైక పార్టీ. ప్రపంచం మొత్తంలో వెతికినా కూడా బహుజన్ సమాజ్ పార్టీ లాంటి సిద్ధాంతం కానీ పని విధానం కానీ ఏ పార్టీకి ఉండదు. అయితే ఇక్కడ మాయావతి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భం లోపల ఆమె అభివృద్ధి రూపం లోపల ఈ బహుజన కులాల నుంచి ఒక ఒక స్త్రీ ముఖ్యమంత్రి అయింది, ఈమె మన భవిష్యత్తు తరాలకు నాయకురాలు అనేటువంటి విషయం తెలియజేయడం కోసం ఆనాడు అశోక చక్రవర్తి గారు ఉన్నప్పుడు మరి ఆయన ఏ రకంగానైతే తను రాజుగా ఉన్నప్పుడు ఆ బుద్ధిజాన్ని వ్యాప్తి చెందించడం కోసం ఈ సమాజాన్ని ఒక బహుజన సమాజానికి చెందినటువంటి వ్యక్తి, ఒక శూద్ర సమాజానికి చెందినటువంటి వ్యక్తి అశోక చక్రవర్తి పరిపాలించిన అనేటువంటి విషయం ప్రజలకు తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఏ ఎట్లనైతే బౌద్ధారామాలు కట్టేయడం జరిగిందో, శిలాఫలకాలు వేపించడం జరిగిందో, అదే రకంగా ఈమె మన నాయకురాలు అని చెప్పేసి తెలియజేయడం కోసమే మాయావతి గారు విగ్రహాలు పెట్టేయడం తప్పి పెట్టేయడం జరిగింది తప్పితే ఇంకా వేరేది ఒకటి ఉద్దేశం కాదు. ఇప్పుడు మీకు చూడొచ్చు, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు జైలుకు పోయినరు. తర్వాత కేసీఆర్ గారి బిడ్డ, మాజీ ముఖ్యమంత్రి బిడ్డ కవిత గారు జైలుకు పోయినరు. అంతకుముందు తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జయలలిత గారు ముఖ్యమంత్రి పోయినరు. అంటే తర్వాత జార్ఖండ్లో మరి హేమంత్ సోరెన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా జైలుకు పోయిండు. మరి మాయావతి గారు ఒక్కరోజు కూడా జైలుకు పోలేదే, మాయావతి గారు ఒక్కరోజు కూడా కోర్టుకు హాజరు కాలేదే, మాయావతి గారి మీద ఒకరు కూడా మరి ఈమె అనేక రకాల మోసాలు చేసిందని చెప్పేసి ఎవరు కేసులు పెట్టలేదు. అంటే నిజం నిర్ధారణ కాలేదు అనేటువంటి విషయాన్ని ప్రజలకు తెలుసు. కాబట్టి మాయావతి గారు తప్పు చేస్తే bjp వదిలిపెట్టేది కాదు. ఆమె చాలా శక్తివంతమైనటువంటి నాయకురాలు, ఏ తప్పు చేయలేదు కాబట్టి bjp ఏం చేయట్లేదు అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, ప్రజలందరూ కూడా తెలుసు. లేదు అని అంటే మీరు చూడవచ్చు, గత ఎన్నికలలో ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ, BSP బలమైన పార్టీలు ఎంపీ ఎన్నికలలో పొత్తు పెట్టుకొని ఆడ bjp ఓటమిని మరి కొంత శాసించడానికి ఆ వేదికగా ఏర్పాటు చేసుకుంది. అప్పుడే మరి ఈడీ దాడులు చేయాలి కదా మాయావతి గారి మీద కూడా. అఖిలేష్ యాదవ్ మీద చేసిన వాళ్ళు మాయావతి గారి మీద ఎందుకు చేయలేదు అనేటువంటి విషయాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఓకే అన్న, ఈ ఈ ఈ ప్రజలను అంటే తల మైబాద్ పార్లమెంటు ప్రజలకు మీరు ఒక్క నిమిషంలో ఏం చెప్పదలుచుకున్నారు?
మహిబాద్ ప్రజలకు సుమారుగా ఇక్కడ పది లక్షల మంది, అంటే పదిహేను పదహారు లక్షల మంది మహిబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఓటర్లలో పది లక్షల మంది ఎస్టీ సమాజం అన్నది. అంటే కోయలు కావచ్చు, లంబాడీలు కావచ్చు, ఎరకలోళ్ళు కావచ్చు, గోండు కావచ్చు, ఇటువంటి ఉపకులాలు ఉన్నాయి. అయితే వీళ్లకు ఇది కంప్లీట్గా ఎస్టీ జిల్లా, ఇక్కడ నిరక్ష నిరక్షరాస్యత ఎక్కువగా ఉన్నటువంటిది, వ్యవసాయ ఆధారిత ప్రాంతం. మరి అయినప్పటికీ కూడా ఈ Congress, bjp అంటే బీఆర్ఎస్లో గెలిచినటువంటి వాళ్ళు ఎంపీలు ఎవరైనా సరే వాళ్ళు ఇక్కడ ఈ జీవన ఈ ప్రజల యొక్క జీవన స్థితిగతులను మెరుగుపరచడంలో ఎటువంటి కృత నిశ్చయంతో చిత్తశుద్ధితో పనిచేస్తలేరు అని చెప్పేసి మేమైతే గంటపదంగా చెప్తా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ కోరుకుంటున్న విషయం, మనం ఇల్లందు నియోజకవర్గం బయ్యారంలో మరి మైనింగ్ ఉన్నది, అయినప్పటికీ కూడా అక్కడ బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తలేరు. ఆ ఉక్కు ఫ్యాక్టరీ కనుక ఏర్పాటు చేస్తే కనీసం ఒక ఇరవై వేల మందికి ఉపాధి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ నిరుద్యోగ యువత చాలామంది ఉంది, వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఎటువంటి పరిశ్రమలు తీసుకురావడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలు కోయలకు చాలామందికి కూడా పట్టాలు లేనటువంటి పరిస్థితి ఉంది, వాళ్లకు మరి వ్యవసాయ భూములకు పట్టాలు ఇవ్వడం లేదు. తర్వాత మొన్న బహుజన్ సమాజ్ పార్టీ ఎంపీ రామ్జీ గౌతమ్ గారు రాజ్యసభలో కొట్లాడితే మాకు ములుగులో గిరిజన యూనివర్సిటీ కావాలి కావాలి ఇవ్వాలి అని చెప్పేసి అనేక సార్లు కొట్లాడితే మొన్న కేంద్రం తట్టుకోలేని పరిస్థితిలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అంటే మీరు గమనించండి, సిట్టింగ్ ఎంపీ ఏం చేయలేకపోయింది, ఎక్స్ ఎంపీ అంటే గతంలో ఉన్నటువంటి బలరాం నాయక్ గారు ఏం చేయలేకపోయినారు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మరి కోనేటి సుజాత గారిని కనుక గెలిపిస్తే ఖచ్చితంగా ఇక్కడ అభివృద్ధి కోసం పాటుపడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఓకే, thank you. జై భీమ్.